Audio Jungle.
సరే వెళ్ళానండి. 74 ఏళ్ళు ఇప్పుడు. ఏ నా కాలు నొప్పి ఉండదా, కళ్ళు నొప్పి ఉండవా, మోకాళ్ళు నొప్పులు ఉండవా, ఏ కళ్ళు సరిగ్గా కనపడకపోవడం, చత్వారం ఇలాంటివన్నీ ఉండవండి కామన్గా. అది రోగం, అసలు మనిషి మాట్లాడలేకపోతున్నాడు, దానికి మంచం మించి లేవలేకపోతున్నాడు, తప్పు కదా అది. వీడికి ఎవరు చెప్పారు? నా పక్కనే కూర్చుని ఏదో అటెండెంట్ లాగా మాట్లాడటం తప్పు కదా. ఏం చేశానండి వాళ్ళకి నేను? ఏదైనా తప్పు చేస్తే అనుకోవచ్చు, ఏ వాళ్ళ ఇష్టమా? వాడి ధైర్యం ఉంటే వాళ్ళు వచ్చి నన్ను అడగాలి, ఏమండి ఏదో కొంచెం అనారోగ్యంగా ఉన్నారని విన్నాం, ఎలా ఉంది శ్రీనివాసరావు అని అడగని తప్పులేదు. హాస్పిటల్లో ఎవరో ఉంటారు, ఏదో 4 సార్లు వెళ్ళి వాళ్ళని చూడటానికి వెళ్ళి వస్తాను. ఈడు హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాడు అంటే మనిషి వెళ్ళడా, హాస్పిటల్కి వెళ్ళడా, రేపు పొద్దున మీరు వెళ్ళరా, వాడు వెళ్ళడా, తప్పు కదండి. మొన్న మధ్యన పాపం ఆ పెద్ద ఆవిడ పాపం సుశీల గారు అన్నం తినే పనిలేనండి, ఆవిడ మీద ఏదో ఇట్లాగే అనారోగ్యం, ఏదో సుశీల కంఠం పలకట్లేదు అంటే ఆవిడ 85 86 వయసు పెద్ద ఆవిడ, ఆవిడ వయసు వాయిస్ ఎలా ఉంటుంది? పాత చరిత్ర ఆవిడ తెలుసుకోవాల్సింది తప్ప మనం చూసి ఆనందించాలి, తెలుసుకోవడమే తప్ప. అలాంటి గొప్ప వాళ్ళ గురించి అటు రాస్తే పెద్దవాళ్ళు బాలుగారు అంటూ ఉంటారు చూడండి టీవీలోను వాటిలోను, నా అదృష్టం అండి నాకు 70 ఏళ్ళు వచ్చినా ఇంకా వాయిస్ పాడే పద్ధతిలో ఉంది, భగవంతుడు నాకు ఇచ్చినటువంటి అదృష్టం అని చెప్పుకుంటుంటారు ఆయన. నేను కూడా 74 ఏళ్ళు వచ్చినాయి నాకు ఇవాళ సినిమాలో వేషం వస్తే ఇంకా యాక్ట్ చేసేందుకు ఓపిక ఇచ్చాడు భగవంతుడు అని దండం పెట్టుకుంటూ ఉంటాను. దానికోసమే కదా బతికేది, తప్పు కదండి. ఎలా రాశారు అది వింటే మీరు ఆశ్చర్యపోతారు. ఏమిటో ఊపిరితిత్తులు పని చేయట్లేదు, బయటికి కదలొద్దన్నారు డాక్టర్లు చెప్పిన, ఏమిటిది? అయినా 70 ఏళ్ళు దాటిన వాడికి వేషాలు ఏమిటండి వస్తాయా? ఎంత ఉంటాయి? ఎన్ని వేషాలు ఉంటాయి? ఏదో చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు కథలు గిథలు అన్నీ అసలు వాతావరణం మార్పు వచ్చింది సినిమాలో. హీరోలు చూస్తే పాపం వాళ్ళంతా పిల్లలంతా చిన్న పిల్లలు, 25 ఏళ్ళ లోపల కుర్రాళ్ళు, ఎవరున్నారు రైతు తప్ప. వాళ్ళకి ఫాదర్గా నేను వాళ్ళ పనికిరాను, జనరేషన్ గ్యాప్ తెలుస్తూ ఉంటుంది. నా గురించి నాకు జడ్జిమెంట్ ఉండదా? ఇప్పుడు అలాంటి సినిమాల ఫాదర్లు, బాబాయిలు, పిన్నులు, ఆ కుటుంబ కథ వస్తూ ఉన్నటువంటి సినిమాలే రావట్లేదు. ఎందుకు రావట్లేదంటే ఏదో వాతావరణం మారిపోయింది. ఇవాళ రేపు పిల్లల్లో మార్పు వచ్చింది, మానసికంగా మార్పులు వచ్చినాయి, చదువుల్లో మార్పు వచ్చింది, బిహేవియర్లో మార్పు వచ్చింది, అన్ని రకాలుగా మార్పుల్లో.
40 సంవత్సరాలు భగవంతుడు మరి ప్రజలు మీరందరూ పోషించారు. ఎట్లా పోషిస్తారండి? నాలో కొద్దో గొప్ప కాస్త విషయం ఉండబట్టే కదా. ఏదో గాలివేదన అయితే ఎందుకు పోషిస్తారు? నాకే కదండి, ఎవరైనా పొజిషన్ వచ్చి పెద్ద యాక్టర్లు అయినటువంటి వాళ్ళందరూ కూడా నటుడు అన్న వాళ్ళకి ప్రతి వాడికి ఇది ఫేస్ చేస్తున్నారు. తప్పు కదండి ఇది. ఎవరిని పడితే వాళ్ళని ఇవాళ నిజమండి. దీనికి భగవంతుడు, నేను నిజంగా అడుగుతున్నాను, గవర్నమెంట్ అయినా ఏదైనా చేయాలండి. ఎంతమంది ఆరోగ్యాలు పాడవుతున్నాయి. కొంతమంది గురించి అయితే చచ్చిపోయాడని రాస్తారు, పెడతారు. తప్పు కదా అది. ఏదో కొన్ని కారణాలు ఉంటాయి, ఏవో ఉంటాయి. ఇవన్నీ ఎందుకంటే టీవీలకి అవసరమా? వాటి ప్రజలకు తెలియాలా? వాళ్ళకి తెలిసే వాళ్ళకి తెలుస్తూనే ఉంటాయి, ఏమీ చెప్పక్కల.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫటాఫట్ న్యూస్.